Welcome to D V S K Lectures. In today's lecture, we are going to discuss about COMEDK twenty twenty-four registration that has already been started. COMEDK twenty twenty-four registrations start అయినాయండి. మీరైతే ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకొని బెంగళూరులో కానివ్వండి, మైసూర్లో కానివ్వండి, లేకపోతే కర్ణాటకలోని బ్రహ్మాండమైన ఇంజనీరింగ్ కాలేజెస్లో వితౌట్ డొనేషన్ మీరైతే జాయిన్ కావచ్చండి. సో ఆ వివరాలు ఇప్పుడు చూద్దాము. సో మీకు ఆల్రెడీ తెలుసు, COMEDK twenty twenty four exam అనేది ట్వెల్త్ మే ట్వంటీ ట్వంటీ ఫోర్న జరగబోతుంది. దీని మీద ఆల్రెడీ నేను టూ త్రీ వీడియోస్ అయితే చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే మీరు అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకోవడానికి మీకు first February twenty twenty four నుంచి fifth April twenty twenty four వరకు టైం ఉంటుందండి. సో మీరైతే ముందు అప్లై చేయండి. సో దీని మీద క్లియర్ డీటెయిల్స్ తోటి అసలు registration details, exam details, test centers, application fee ఎంత, ఎప్పుడు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ వివరాలన్నిటితో కూడా ఒక వీడియో అయితే చేస్తున్నానండి. అదేవిధంగా COMEDK ట్వంటీ ట్వంటీ ఫోర్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అని ఇంకొక వీడియో చేస్తున్నాను. సో ఆ రెండు వీడియోస్ మీకు కనుక చూస్తే ఫుల్ క్లారిటీ వస్తుందండి COMEDK ట్వంటీ ట్వంటీ ఫోర్ గురించి. అదేవిధంగా ఈ COMEDK గురించి కన్నా మీకు ఫుల్ క్లారిటీ రావాలనంటే ఒక ప్లేలిస్ట్ ఉందండి COMEDK అని. సో ఆ ప్లేలిస్ట్లో మోర్ దాన్ ఫార్టీ వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఆ వీడియోస్ కానీ చూసారంటే అసలు COMEDK ద్వారా మనకి హైదరాబాద్ కన్నా లేకపోతే ఏపీలో కన్నా మించిన ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయా, సో ఉంటే ఫీజు ఎంత ఉంటుంది, సో ఆ ఫీజు మనం పెట్టచ్చా లేదా, అక్కడ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఆ వివరాలన్నీ కూడా మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుందండి. సో వితౌట్ డొనేషన్ మీరు కనుక జాయిన్ అవ్వాలని అంటే ఈ COMEDK అనే ఎగ్జామ్ ద్వారా సీట్స్ అయితే ఇస్తారండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా కూడా రాయొచ్చు. సో ఇప్పుడు ఆ వెబ్సైట్ మీకు చూపిస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. సో ఇదండి COMEDK ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క వెబ్సైటు. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, వన్ ఫిఫ్టీ ప్లస్ కాలేజెస్ ఉంటాయి, సెవెంటీ ఇంజనీరింగ్ కోర్సెస్ ఉంటాయి, ట్వంటీ థౌజండ్ సీట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా COMEDK ఎగ్జామ్ ద్వారా అండి. సో వీటిల్లోకి మీరు అడ్మిషన్ అనేది డొనేషన్ లేకుండా తీసుకోవచ్చు. సో అదేవిధంగా టెస్ట్ సెంటర్స్ కూడా two hundred plus exam test centers ఉంటాయి. సో నార్త్లో ఫిఫ్టీ ఫైవ్ సిటీస్, ఈస్ట్లో ఫార్టీ ప్లస్ సిటీస్, వెస్ట్లో థర్టీ ఫైవ్ ప్లస్ సిటీస్, సౌత్లో సెవెంటీ ప్లస్ సిటీస్ ఉంటాయండి. సో ఆ వివరాలన్నీ కూడా మనము ప్రీవియస్గా చెప్పుకున్న వీడియోస్లో అయితే ఉన్నాయి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరైతే అది చూడొచ్చండి. సో అదేవిధంగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని మీకుండే మిగతా అవకాశాలను బట్టి ఫైనల్గా మీరు డెసిషన్ అయితే తీసుకోవచ్చండి. I hope you have understood. You share this video to your friends so that some of your friends would get benefited. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.